ఉప్పలమ్మ తల్లికి ఉప్పలమ్మ తల్లికి ఉప్పలమ్మ తల్లికి.
జై. జై. జై.
మా కొత్త వారి స్టైల్లో ఉప్మా రెడీ. రండి.
చిన్న చిన్న.
ఇగో మా మల్లయ్య మామయ్య ఇచ్చిండు సలహా. ఇగో ఈయనే మల్లయ్య మామయ్య అంటే. హాయ్ చెప్పండి మల్లయ్య మామయ్య గారు. హాయ్. హాయ్. అవునా, చూసారా మీరు? ఆహా.
మామయ్య.
ఏంటి సోమన్న రెడీ అవుతుంది?
చాయ్.
Strong tea.
Strong tea.
ఏంటండి ఈ హడావిడి? ఏదైనా ఫంక్షనా, పెళ్ళా, పండగ అని చూస్తున్నారా? నిజంగానే పెద్ద పండగ లాంటిది, పెళ్ళి లాంటిది, ఫంక్షన్ లాంటిదేనండి. మా ఉప్పలమ్మ తల్లికి ఈ సంవత్సరం పాలు పొంగించి సంబరాలు చేసుకుంటున్నామండి. ఇలా మూడు సంవత్సరాలకు ఒకసారి చేసుకుంటూ ఉంటాము. శ్రావణ మాసంలో కానీ లేదంటే ఈ ఉగాది ముందు వచ్చే ఏ మంచి తిథి అయినా చూసుకొని చేసుకుంటాము. అందుకని మేము కూడా ఊరికి బయలుదేరుతున్నామండి. ఇంట్లో అన్ని పనులు పూ పూర్తి చేసుకొని పూజ అన్నీ ఫినిష్ చేసుకొని ఇంకా తయారైతే వెళ్తున్నాము. మా ఫ్యామిలీ మొత్తం కలిసి ఇలా వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని అనుకుంటున్నారా? మేమైతే విలేజ్లో ఉంటుందండి ఉప్పలమ్మ. మేమేమో సిటీలో ఖమ్మంలో ఉంటాము. ఇంకా అందుకని ఊరికి వెళ్తున్నాము. ఆరుగురు అన్నదమ్ములు అంగరంగ వైభవంగా చేసుకుంటారండి ఉప్పలమ్మ తల్లి పండుగ. ఆరుగురు అన్నదమ్ములలో రెండో వాడే మా మామయ్య అండి. మేము ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం ఖమ్మం వచ్చాం. కానీ ఈ పల్లెటూరు వాతావరణం అన్నా పల్లెటూరు అన్నా మాకెంతో సంతోషంగా అనిపిస్తుందండి. మా ఊరు వచ్చేసి చిలక్కోయలపాడండి. కనీసం బస్సు సౌకర్యం లేని పల్లెటూరు, కానీ బంధాలకి బంధుత్వాలకి పట్టుకొమ్మల్లాంటిదండి. పచ్చదనం, పైర్లు అన్నీ చాలా చక్కగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే ఇది మొన్న వరదలకి ఈ బ్రిడ్జి అంతా కూలిపోయి ఇలా పడిపోయింది.
ములకలపల్లి బ్రిడ్జ్.
వరద వచ్చేసి ఇలా అయిపోయిందండి. అదే అంటారు కదా ప్రకృతి వైపరీత్యం అని. అంత పెద్ద మొత్తంలో భారీ మూల్యమే చెల్లించుకోవాల్సి వచ్చింది. ఆ బ్రిడ్జి అటువైపు ఉన్నదల్లా ఇటు కొట్టకొచ్చేసింది. ఇది వచ్చేసేసి మా ఊరి కాచెరువు అండి. మా పాడి పంటలన్నీ చల్లగా చూసే కాచెరువు. మా ఊరి కొండలు ఇప్పుడైతే కొన్ని క్వా క్వారీలు కూడా మారాయి. ఈ పచ్చని పొలాలు, ఈ వాతావరణం, మా ఊరి అందాలు అన్నీ వర్ణించాల్సిందే అండి. ఇదేమో ముత్యాలమ్మ తల్లి గుడి. మా ఊరు చాలా పల్లెటూరైనా బంధాలకి బంధుత్వాలకి మంచితనానికి మారుపేరండి. అది మా ఊరు గ్రామ పంచాయతీ. చాలా చిన్న గ్రామం అండి. ఒక వెహికల్ వస్తుందంటే ఇంకో వెహికల్ పక్కకు పెట్టాల్సిందే. ఇలా బంధాలు, కొంచెం మందలింపులు అన్నీ బాగుంటాయి. ఇదేమొచ్చేసి మా ఊరు రామాలయం అండి. చిన్నగా ఉంటుంది. రాముడు వాడి చల్లని దీవెనలతోటి మా ఊరు చల్లగా ఉంది. ఇలా చిన్న చిన్న కొట్లు, చిన్న వ్యాపారాలు అలా ఉంటాయి. అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడే ఉంటారండి. అలాంటి అందమైన పల్లెటూరులో ఆరుగురు అన్నదమ్ములు అందరూ కలిసే ఉంటారు. ఇప్పటికీ పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరి పెళ్ళిళ్ళు అయినా కానీ ఇంకా అన్నదమ్ములందరూ కలిసి ఈ ఉప్పలమ్మ పండుగనైతే జరుపుకుంటున్నారండి. ఇదైతే ఎనిమిది ఎకరాల పొ పొలం అండి. చేను పొలం అనొచ్చు.
అదంతా కూడా ఇప్పటికీ మామయ్య వాళ్ళు ఒక్కటే పొత్తులో ఉండే చేసుకుంటూ ఉన్నారు. అదే చాలా సంతోషంగా చెప్పుకోవాల్సిన విషయం. ఇదేనండి మా చేను, ఏడు ఎకరాల పైన ఉంటుంది పొలం. కందులు, పత్తి, మిరపకాయలు వేశారు అండ్ పొలం కూడా వేశారండి. ఈ పచ్చని పొలం అంతా మా మామయ్య వాళ్ళ చేతుల మీదుగా పండుతూ ఉందండి. ఆ ధాన్యం అవన్నీ చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. మా మా కుటుంబం కూడా రైతు కుటుంబం అని చెప్పుకోవడంలో నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను రైతు బిడ్డని కాదు కాదు రైతు కోడల్ని. చూసారా అండి మా ఊరు, మా పొలాలు, మా చేన్లు అన్నీ చూసారు కదా. చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు మీకు చూపించడానికి. ఇంకా పండగ పనులకు వచ్చేద్దామండి. ఉప్పలమ్మ పెట్టుకోవడానికి మెయిన్ అయితే కొన్ని కొన్ని పనులు అయితే కంపల్సరీ చేయాలి అంటారు. ఇలా చెత్త వేసే గుంట ఒకటి తీసుకోవాలి కంపల్సరీ. ప్రతి సంవత్సరం ఆ గుడికి అనేది రంగులు వేసుకోవాలి, లోపల సున్నాలు వేయించుకోవాలి, అన్ని పనులు చేసుకోవాలండి. అవైతే కంపల్సరీ చేసుకోవాల్సిందే. ఒక మంచి ముహూర్తం చూసుకొని చక్కని డేట్ చూసుకొని ఈ ఉప్పలమ్మ తల్లిని చేసుకుంటారండి. ఒక్కొక్కళ్ళు సంవత్సరానికి ఒకసారి, మూడు సంవత్సరాలకు ఒకసారి, రెండు సంవత్సరాలకు ఒకసారి అలా చేసుకుంటారు. వీళ్ళందరూ మా అత్తయ్య వాళ్ళండి, ఆరుగురు అన్నదమ్ముల వాళ్ళ వైఫ్స్ అండి.
వీళ్ళందరినీ చూపిస్తూ, వీళ్ళ ఇల్లులన్నీ చూపిస్తూ ఒక వీడియో చేశానండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చూడండి. ఇక్కడైతే అందరికీ కంకణాలు కట్టుకోవడానికి అన్నీ రెడీ చేస్తున్నారండి. మా చేనులో అయితే రెండు వేప చెట్లు ఉంటాయండి పెద్దవి. ఒక వేప చెట్టు కింద ఉప్పలమ్మ తల్లి, ఒక వేప చెట్టు కింద ముత్యాలమ్మ తల్లి ఉంటుందండి చక్కగా. ఇంకా అత్తయ్య వాళ్ళు వచ్చేసి కొబ్బరికాయ కొట్టి ఇలా పాలు పొంగించేసైతే పరమాన్నం చేసి రెడీగా పెట్టేశారండి. ఇంకా మిగతా పూజ పనులు అవన్నీ కూడా కంటిన్యూ అవుతూ ఉంటూ ఉంటాయండి. ఇప్పుడైతే పెయింటింగ్ వేయడం జరిగింది కదండి. లోపలంతా క్లీన్ చేసి లోపల సున్నంతో వేస్తారండి. లోపల మాత్రం సున్నంతో వేసుకోవాలి. ఇలా ఒక గుడ్డ తీసుకొని లోపల సున్నంతో తడుపుకొని సున్నంతో వేసేసుకోవాలి. ఈమె వచ్చేసి మా తోటి కోడలండి, వీళ్ళు మహబూబాబాద్లో ఉంటారు. అండ్ ఈ కంకణాలకి పసుపు అన్నీ రాసేసి అన్నీ రెడీగా పెట్టేసుకుంటున్నారు అత్తయ్య వాళ్ళు. అత్తయ్య వాళ్ళేమో ఇటు వంట వైపు ఇవన్నీ పనులు చేసుకుంటూ ఉంటే, మామయ్య వాళ్ళేమో ఆ దేవుడికి సంబంధించిన అన్ని రెడీ చేసుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదండి, ఒక వేప చెట్టు కింద ముత్యాలమ్మ తల్లి ఉంటుందని. ఇలా ముత్యాలమ్మ తల్లికి మంచిగా కడిగేసి పసుపుతో అలంకరించేసి కుంకుమ బొట్టులతోటి మంచిగా అలంకరించేసుకుంటూ ఉంటామండి. ఇలా నలుగురు ఉన్నాం కదండి, నలుగురు నాలుగు పనులు చేస్తే మాకు అసలు ఏ పని చేసినట్టు అనిపించదు. అన్ని రకాల ముచ్చట్లు చెప్పుకుంటూ ఈ ఉప్పలమ్మ తల్లి యొక్క ప్రత్యేకతలు మాట్లాడుకుంటూ అన్ని పనులు చేసుకుంటామండి. చాలా సంతోషంగా నలుగురుంటే ఎంత ఆనందంగా ఉంటుందో అవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇలా అయితే కుంకుమ బొట్టులతోటి అలంకరించేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి ఉప్పలమ్మ తల్లి సామాన్లు అంటారండి. ఇలా గురుగులు తయారు చేసుకొని ఇవి ప్రతి సంవత్సరం ఆ గురుగుల్ని క్లీన్ చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకుంటారండి. పాత అమ్మవారి సామాన్లన్నీ తీసేసి ఈ కొత్త సామాన్లు పెడతారండి ఆ గురుగులలో. ఇవైతే ఏ షాప్లో అడిగినా కానీ ఉప్పలమ్మ సామాన్ అంటే ఇస్తారండి. అవి అలా ఒక చాట, ఆ చీర, కుంకుమ, పసుపు, ఆ సుమంగళీకరమైన అన్ని వస్తువులు అందులో ఉంటాయండి. మనం ఉప్పలమ్మ సామాన్ అంటే అవి ఇస్తారు. అవి లోపల పెట్టేసి ఇంకా మిగతా ప్రాసెస్ అంతా ఉంటుందండి. మనం ఎప్పుడైతే ఉప్పలమ్మ పండగ చేసుకుంటాం అనుకున్నాం, ప్రతి సంవత్సరం ఆ గుడికి రంగులు వేసుకోవాలి, మంచిగా బొట్లతో అలంకరించేసుకోవాలి, లోపల సున్నంతో అలుక్కోవాలండి. ఇలా చేన్లో కానీ పొలాల్లో కానీ ఇంటి ఆవరణంలో కానీ ఉప్పలమ్మ తల్లి ఉంటుందండి. ఇలా ఒక గుడిలాగా ఏర్పాటు చేసుకొని చక్కగా క్లీన్ చేసుకొని పెయింటింగ్ వేసేసుకొని గుడినంతా అలంకరించేసుకుంటారండి. ఇలా ప్రతి ఒక్కళ్ళ ఉప్పలమ్మ పండుగ ఇలానే జరుగుతుంది. ఒక్కొక్కరి సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళ వ్యవహారాలను బట్టి కొన్ని కొన్ని మార్పులు అనేవి ఉంటాయండి. మా కుటుంబంలో మాత్రం మేము ఇలా చేసుకుంటామండి. కొత్తవారి కోడళ్ళు, అత్తలు అందరం కలిసి మా ఉప్పలమ్మ తల్లిని అయితే ఈ విధంగా అలంకరించేసుకున్నామండి, వితౌట్ బ్రష్ ఏం లేకుండా. ఇందాక వచ్చేసి ఉప్పలమ్మ సామాన్ అంతా గురువులలో పెట్టాం కదండి, మిగతా ప్రాసెస్ అంతా చూస్తూ ఉన్నాము. ఇలా చిన్న చిన్న మట్టి కుండలు ఉంటాయండి. దాంట్లో ఒక దాంట్లో కళ్ళు పోస్తారు అండ్ ఇంకొక దాంట్లో వచ్చేసి బెల్లం పానకం పోసి లోపల పెట్టేస్తారండి. ఇలా ఎప్పుడైతే ఉప్పలమ్మ తల్లిని చేసుకుంటామో ప్రతి సంవత్సరం అలా చేసుకుంటారు. కళ్ళు అండ్ బెల్లం పానకం అనేది హెల్త్కి చాలా చలవ చేస్తుంది అని అంటారు కదా, ఇది ప్రతి సంవత్సరం ఇలా చేస్తారండి. ఇదైతే
ఇదైతే ప్రాసెస్ పాతకాలం నుంచి మన పెద్దలందరూ ఫాలో అవుతున్న విషయం అండి. దీన్ని ఇంకా అలా ఫాలో అవ్వడమే. ఎందుకు చేస్తారు ఏంటి అనేది మీలో చూస్తున్న పెద్దవాళ్ళే చెప్పాలండి. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు అవన్నీ ఉండొచ్చు, ఒక్కొక్కళ్ళ సాంప్రదాయం వేరే ఉండొచ్చు, కానీ మేమైతే ఇలా ఫాలో అవుతూ ఉంటామండి. ఇందాకైతే అమ్మవారి గురికి సామాన్లన్నీ లోపల పెట్టేశాం కదండి. ఆ కుండకి ఇలా పూలతోటి అలంకరించేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఈ పనులన్నీ ఈ మామయ్య చూస్తారండి. ఈ మామయ్య పేరు వచ్చేసి మల్లయ్య మామయ్య. మా మామయ్య ఆరుగుర్లలో నాలుగు నాలుగో మామయ్య అండి. ఇంకా అమ్మవారి సామాన్లన్నీ కూడా ఇలా ఒక గదిలాగా ఏర్పాటు చేసుకున్నాం కదండి. ఈ గుడి లోపల పెట్టేసుకుంటారు. ఇలానే ఆ ఉప్పలమ్మ తల్లి సామాన్లు, దాని తర్వాత నిండుగా పోసిన కళ్ళు అండ్ ఇంకా పానకం, బెల్ల పానకం అవన్నీ కూడా లోపల పెట్టేస్తారు. మళ్ళీ ఎప్పుడైతే మనం మళ్ళీ సంబరాలు చేసుకుంటున్నామో అవన్నీ తీసేసి క్లీన్ చేసేసుకొని మళ్ళీ పసుపుతోటి మంచిగా పుదించేసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఆ విధంగా సేమ్ ప్రాసెస్ మళ్ళీ ప్రతి సంవత్సరం అలా చేసుకుంటారండి. ఆ లోపల పెట్టిన ఉప్పలమ్మ సామాన్లు మాత్రం ఒక్కటే తీసేసుకుంటారు, మిగతా అన్నీ కూడా మళ్ళీ క్లీన్ చేసుకొని వాడుకుంటారు. ఇప్పుడైతే మంచిగా నిండు నూనెతోటి దీపం వెలిగిస్తారండి. ఈ దీపం అనేది ఈ రోజు మొత్తం వెలుగుతూ ఉండాలి. అందుకని పెద్ద కాగడా లాంటి ఒత్తినైతే తయారు చేసేసుకొని ఒక చిన్న ఈ మట్టి ప్రమిద ఉంది కదండి పెద్దది, దాని నిండా నూనె పోసేసి ఆ నూనె అయిపోతున్నప్పుడల్లా నూనెను వంచుకుంటూ దీపాన్ని జాగ్రత్తగా ఈ రోజు మొత్తం వెలిగేటట్టు చూసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి ప్రతి సంవత్సరం ఆరుగురు మామయ్య వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి చీర అనేది పెట్టుకుంటారండి. అదొక్క చీర మాత్రం పొత్తులో కొంటారు. అందుకని చెప్పేసి ఆ చీర మీద పెట్టుకోవడానికి గౌరమ్మ ఇవన్నీ కూడా తయారు చేస్తున్నాం. పసుపు గౌరమ్మ ఉంటుంది కదా, అవన్నీ తయారు చేస్తున్నామండి. ఇప్పుడు ఫస్ట్ ఒక సంవత్సరం పెద్ద మామయ్య వాళ్ళు పెట్టుకుంటే రెండో సంవత్సరం ఇంకో రెండో మామయ్య వాళ్ళు, అలా ఒక్కొక్క శారీ అనేది పొత్తులోనే కొనుక్కుంటారండి. వాళ్ళు ఎంత పెట్టి కొనుక్కున్నా ఒక రేట్ అనేది పెట్టేసి ఆ చీరకి ఆ డబ్బులు అనేవి పొత్తులోనే అన్నదమ్ములందరూ పెట్టుకుంటారండి. మిగతా వాళ్ళందరూ కూడా ఎవరైనా కొత్త చీర పెట్టుకోవాలంటే అమ్మవారి దగ్గర పెట్టేసుకోవచ్చు, కానీ ఒక్క చీర మాత్రం పొత్తులో కొనుక్కుంటారండి. ఈ విధంగా చేసి ఒక పద్ధతిగా నడుస్తున్నారండి ఆరుగురు మామయ్య వాళ్ళు. ఇంకా అందుకని ఆ చీర మీద పెట్టుకోవడానికి ఇలా పసుపు గౌరమ్మని గణపతిని చేసుకొని పూజ చేసుకుంటున్నారు. దానికి సంబంధించిన ఒత్తి పత్తి ఇవన్నీ కూడా చేసేసుకొని రెడీ చేసుకుంటూ ఉన్నారండి.
తెలుపు పోతా చీర మీద పెడితే తెలుపు కదా.
లేచిపోద్ది అంటాడు బావగారు.
పూలు పెడుతుంది.
పూలన్నీ పెట్టినాక ఆగుద్దిలే.
ఆ పసుపు ఉంది కదా, దానికి కొద్దిగా తడి అనేది దాని మీద కాను ఆగుతుంది లేవకుండా.
ఇట్లా పట్టుకొని పోదాం పైకి ఆడికి పోయినా.
అందరు పట్టుకోండి.
అత్తయ్య అత్తయ్య పట్టుకో.
ఉండిపోరు.
పట్టుకుర్రులే.
ఉండిపో.
ఆహా, నేను ఫోటో కోసం అంటే
ఫోటో కోసం కాదు, అందరే.
ఇలా అందరం కలిసి అమ్మవారికి చీర పెట్టేసుకుంటున్నామండి. వీళ్ళందరూ కొత్త వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అమ్మవారికి బట్టలు పెట్టుకుంటున్నామండి గౌరమ్మని చేసి. ఈ విధంగానే సందడిగా జరుగుతుంది ప్రతి పని కూడా. ఇంకా ఒరిజినల్ వాయిస్ పెడుతూ ఉంటే చాలా సందడిగా ఉంటుంది, కానీ ప్రతిదీ అర్థం కావాలని చెప్పేసి వాయిస్తో చెప్తూ ఉన్నానండి. ఇలా గౌరమ్మని పెట్టేసుకున్న తర్వాత చీరలన్నిటి మీద గౌరమ్మని పెట్టేసుకుని మనం తెచ్చుకున్న కంకణాలు, కుంకుమ, పసుపు, పూలు, గాజులు అవన్నీ పెట్టేసుకుంటారు. ఇంకా మా ఉప్పలమ్మ తల్లికి పెళ్ళికి జరిగినట్టు అన్ని అలంకారాలు కూడా జరుగుతాయండి. చక్కగా ఇలా అందమైన రంగురంగుల కాగితాలతోటి, మామిడి తోరణాలతోటి అమ్మవారిని అలంకరించేసుకుంటామండి. ఇక్కడైతే మా ఉప్పలమ్మ తల్లి ఎంత కలగా ఉందో చూడండి. ఒక్కొక్క పండక్కి ఒక్కొక్క గుడిని అలంకరించేసుకుంటారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీరామనవమి వస్తే రామాలయాన్ని ఎలా నీట్గా అందంగా అలా అలంకరించుకుంటారో అలానే మా ఉప్పలమ్మ తల్లి పండగ వస్తే మేము కూడా అమ్మవారి గుడికి ఇలా రంగులు వేసుకొని చక్కగా పూలతోటి అలంకరించేసుకుంటామండి. అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ దేవత అండి. పంట పొలాలను, పశువులను చల్లగా చూసే తల్లి. స్వయంగా పార్వతీదేవియే ఇలా గ్రామ దేవతలుగా వెలిసిందని, పంట పొలాలని, గ్రామాలని చల్లగా చూడడానికి ఇలా అమ్మవారే గ్రామ దేవతల రూపంలో వెలిసిందని కూడా చాలామంది చెప్తూ ఉంటారండి. అలాంటి చల్లని తల్లికి మా ఆరుగురు మామయ్య వాళ్ళు ఇలా సంబరాలు చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత చేసుకున్న పరమాన్నం నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయలు కొడుతూ ప్రతి ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇలా అమ్మవారికి కుంకుమ, పసుపు, పూలు, కొబ్బరికాయ ఇవన్నీ చెల్లించుకొని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పూజ చేసుకుంటూ ఉంటాం. ఈ ఆరుగురు అన్నదమ్ముల మధ్య ఈ ఉప్పలమ్మ తల్లి సంబరాలు చాలా చక్కగా జరుగుతూ ఉంటాయండి. ఆరుగురు అన్నదమ్ములు అన్నదమ్ములు కాబట్టి కలిసి ఉండడం సహజమే, కానీ ఇంటికొచ్చిన కోడళ్ళు కూడా అంతే ఉండడం చాలా ప్రత్యేకమే కదా. ఒక కుటుంబం కట్టుదిట్టంగా కలిసి ఉండాలి అంటే ఆ ఇంట్లో ప్రముఖమైన పాత్ర ఆడవాళ్ళదనే చెప్పాలి కదండి. ఇదంతా గొప్పతనం ఈ కొత్త వారింటికి వచ్చిన కోడలకే దక్కుతుందండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు కూడా ఇవన్నీ పనులు
ఈ పొలాలు స్థలాలు అన్నీ కూడా కలిసి ఉన్నాయి అని అంటే అదంతా కూడా ఆ కొత్త వారి ఆడవాళ్ళు కోడళ్ళ మీదే ఆధారపడి ఉంది కాబట్టి మా కొత్త వారి కోడళ్ళు గ్రేట్ అనే చెప్పాలండి. ఈ కలికాలంలో కనీసం అన్నదమ్ములే కలిసి ఉండడం కష్టమైతే ఈ ఆరుగురు దమ్ అన్నదమ్ములు ఇలా ఆనందంగా ఉండడం గ్రేటే కదండి. అదే కదా మన భారతదేశ సనాతన ధర్మం, కలిసి ఉంటే కలదు సుఖం అంటారు కదండి. అది గొప్ప మాటే, కానీ అది అందరికీ సాధ్యం కాదు. కానీ కాసింత గొప్పగా చెప్పినా మా కొత్తవారి ఫ్యామిలీ అలాంటి గొప్పతనాన్ని పొందిందనడంలో అతిశయోక్తి లేదు. భారతదేశం వసుదైక కుటుంబం. ఈ కుటుంబం మా కుటుంబం అవ్వడం చాలా సంతోషం.
మేమేనే కాదండి, పల్లెటూరులో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలానే ఉంటారండి. అయితే మా చిన్న ఫ్యామిలీ అయితే ఒక చిన్నపాటి బలగం సినిమా అయితే తీసేయొచ్చండి. అంత గొప్ప ఫ్యామిలీ అనే చెప్పాలి.
ఇలానే మా కొత్త వాళ్ళందరం కలిసి ఉప్పలమ్మ పండగ చేసేసుకొని పోయిన సంవత్సరం ఒక వీడియో అప్లోడ్ చేశారండి, కొత్తవారి బలగం అని, ఉప్పలమ్మ పండగ అని. మన ఛానల్లో మోస్ట్ ట్రెండింగ్ వీడియో మన ఉప్పలమ్మ తల్లి వీడియో అండి. అంటే మన భారతదేశంలో మంచితనం, ఇలాంటి బంధాలు అనుబంధాలని ప్రతి ఒక్కరు ఆదరిస్తారనే కదండి అర్థం. ఇంకా ఇక్కడైతే ఉప్పలమ్మ తల్లి దగ్గర చీర పెట్టేసుకుని దాని మీద కంకణాలు అవన్నీ పెట్టుకున్నాం కదండి. ఇవన్నీ కూడా ఒకరికొకరు అందరం కూడా ఆ కంకణాలను కట్టేసుకుంటామండి. ఈ విధంగా అయితే మనకి ఉప్పలమ్మ తల్లి పండగ సంబరాలు జరుగుతూనే ఉంటాయండి. ఇలా అందరం కలుసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ప్రతి ప్రాసెస్ అంతా కూడా కట్టుదిట్టంగా కరెక్ట్గా చేయడం అనేది కూడా చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇవన్నీ కూడా మన సనాతన ధర్మాలండి. ప్రతి ఒక్కటి ఫాలో అవుతుంటే చిన్న చిన్న బంధాలని తెగిపోయినా కూడా కట్టుకున్నట్టే కదండి. ఇలా కంకణాలలాగా ముడివేసుకుంటే ప్రతి బంధం ముడిపడాల్సిందే. ఇలా అన్ని ప్రాసెస్లు జరిగిన తర్వాత ఇప్పుడైతే గొర్రెపోతునికి పూజ అవన్నీ చేస్తారండి. ఇది కూడా పాతకాలం నుంచి వస్తున్న సాంప్రదాయం. ఇక్కడ వరకు జరిగిన ప్రాసెస్ అంతా నాకు చాలా తృప్తిని హ్యాపీనెస్ని ఇస్తుందండి. బట్ కానీ ఇదొక్క సీన్ నాకు నచ్చదు. బట్ కానీ మన పాతకాలం నుంచి వస్తున్న సాంప్రదాయం కాబట్టి తప్పించుకోలేము. అండ్ ఇక్కడైతే ఒక గొర్రెపోతుని తీసుకొచ్చి కుంకుమ పసుపు అన్ని బొట్లు పెట్టేసి అమ్మవారి దగ్గర పూజ అవన్నీ చేస్తారండి. ఈ వీడియో పెట్టినప్పుడు చాలామంది ఒక డౌట్ని అయితే రేస్ చేశారండి, మీరు గొర్రెపోతుకి ఇలా పూజ అవన్నీ చేయలేదు అని. మన యూట్యూబ్ అల్గరిథం ప్రకారం ఒక జీవిని హింసించే రైట్స్ ఎవరికి లేవండి. అందుకే నేను ఇవన్నీ హైడ్ చేశాను, చూపించలేదు. బట్ ఇదంటే పాతకాలం నుంచి వస్తున్న సాంప్రదాయం, ఒక కట్టుదిట్టమైన ఒక కాబట్టి ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇలా గొర్రెపోతుతోటి చక్కగా అన్ని పూజలు అవన్నీ చేపిస్తారండి. మిగతా ప్రాసెస్ మీ అందరూ అర్థం చేసుకోవాలి, అంతేగాని నేను ఇవన్నీ ఏం చూపించను, చెప్పను కూడా. ఇదైతే తరతరాల నుంచి వస్తున్న పెద్దవాళ్ళు ఫాలో అవుతున్న ఒక సిస్టమ్, ఇంకా దాన్ని గుడ్డిగా ఫాలో అవ్వడమే. అండ్ ఇప్పుడైతే చాలామంది అడిగే క్వశ్చన్, మీరు ప్యూర్ వెజిటేరియన్ కదా, మరి ఇలా ఎలా నాన్ వెజ్ చేస్తారు అని. ఇదైతే మేము ఆరుగురు అన్నదమ్ములం ఇలా పొత్తులో తీసేసుకొని దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేస్తామండి. అక్కడే కూర వండి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి దాని తర్వాత మా ఆరుగురు మామయ్య వాళ్ళు వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఊళ్ళో వాళ్ళ చుట్టాలు కానీ తెలిసిన వాళ్ళని ఎవరినైనా ఒక పది పది మందిని తీసుకొచ్చి భోజనాలు అయితే వడ్డిస్తారండి. అలా అయితే ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఈ ఇదైతే ఒక సిస్టమ్ కాబట్టి ఫాలో అవుతున్నాం అంతే. ఇక్కడ కూడా ఒక ట్విస్ట్ ఉంటుందండి. ఈ గొర్రెపోతు కనుక జర తీయకపోతే ఎక్కడ పనులు అక్కడ ఆపేసి అలానే వెళ్ళిపోవాలి. ఒక సంవత్సరం అయితే ఈ గొర్రెపోతు తప్పించుకుని పారిపోయింది కూడా అండి. అలా కూడా జరుగుతాయి.
రెడీ.
ఫస్ట్ తాలింపు గింజలు
తాలింపు గింజలు వేసి
ఇక్కడైతే మా కొత్త వాళ్ళ అత్తయ్య వాళ్ళ స్టైల్లో గోధుమ రవ్వ ఉప్మా చూపిస్తున్నాము, ఒకసారి చూసేయండి.
అంతే కదా లైట్గా.
తాలింపు గింజలు వేగుతున్నాయి.
దీంట్లో మినపప్పు కంది శనగపప్పు తక్కువ వేగని తెల్లగా
ఇప్పుడు ఆ వాటితో పాటు వేగుతాయి కదా అత్తయ్య. మీ రుచికి తగ్గట్టు పచ్చిమిరపకాయ చెప్పు.
నువ్వే చెప్పుకోరాదుగా, మేము ఇటు చూసుకుని చెప్పాలంటే.
వే నేను చెప్పేది చెప్తూనే ఉన్నగా మీరేగా.
పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు,
ఉల్లిగడ్డలు, కరివేపాకు
ఉల్లిపాయ, సాల్ట్,
కరివేపాకు
అది అందులో వేసుకుంటే గట్టిగా.
కరివేపాకు వేస్తా.
ఫ్రెష్ కరివేపాకు.
ఇంకా పూజ అవన్నీ కంప్లీట్ అవుతూ ఉంటే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టిఫిన్ కోసం ఉప్మా చేస్తున్నారండి. ఉప్మా చేస్తుంటే మా అత్తయ్య వాళ్ళ స్టైల్లో కొంచెం మీరు మాట్లాడుతుంటే వీడియో తీస్తా మాట్లాడండి అంటే వణికిపోతున్నారు.
ఇంట్లో తయారు చేసిన ఫ్రెష్ అల్లం పేస్ట్.
అల్లం
చల్ల తన్నే సరిపోయిన వాటర్. చెప్పండి అత్తయ్య, రవ్వ ఎన్ని, నీళ్ళు ఎన్ని?
వాటర్.
రవ్వ కేజీన్నర.
ఒక్క గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల వాటర్ చొప్పున అన్ని కొలిసి వేసుకుంటున్నారండి. ఇంకా ఈ వాటర్ అంతా మరిగిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని ఉప్మా అయితే మంచిగా ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఉడికించుకున్నారు.
ఇంకేముంది,
చల్లటి వాతావరణంలో చెట్టు నీడలలో వేడి వేడి ఉప్మా రెడీ అయింది. మరి
పెద్ద అత్తగారు ఉడికిందో లేదో చూస్తాను.
మా కొత్త వారి స్టైల్లో ఉప్మా రెడీ. రండి. అట్నే
చెప్తున్నా డైలాగ్ దాంట్లోకి వస్తుందా అని.
మంచిగా రాని మళ్ళీ వదిలి దొంగ పని చేస్తారు.
నువ్వు అత్తయ్య చూడన్నట్టుగా.
ఆగనే ఆగరే, మరి మంచిగా రాకముందు మళ్ళీ ఏమంటావు?
రండి.
మళ్ళీ పట్టుకో గంటే.
ఏమొద్దులే.
ఇలా అత్త కోడళ్ళం అందరం కలిసి కొత్త వాళ్ళ ఫ్యామిలీ స్టైల్లో గోధుమ రవ్వ ఉప్మా రెడీ చేసుకున్నామండి. ఇందాక ఉప్పలమ్మ తల్లికి నైవేద్యం పెట్టినప్పుడే ముత్యాలమ్మ తల్లికి కూడా నైవేద్యం పెట్టి పూజ అవన్నీ చేసేసుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి లేడీస్ అందరం కలిసి ఉప్మా రెడీ చేసి పక్కన పెట్టేశాం కదండి. ఇంకా ఇప్పుడైతే బోరు వేసేసి, మా చేనులోనే బాగుందండి, బోరు వేసేసి బియ్యానికి కూరగాయలకు అవన్నీ సిద్ధం చేసేసుకుంటూ ఉన్నాము.
అవి బట్టరా, మట్టి మట్టి పడుతుంది. ఏ ఏమైనా నీళ్ళు కావాలంటే పట్టుకుని రాయ్యా, పంపొస్తుంది రండి.
చూడండి, అడవిలో బియ్యం కడుగుతున్నాం. ఇక్కడ ఉండే సౌకర్యాలను బట్టే
నువ్వు నువ్వు అడిగి
కడిగి బొట్టు పెట్టుకుని
ఇప్పుడు కింద పోతే
మొత్తం వేస్ట్. మలువు అత్తయ్య ఉంటాయి అందులో, అక్కడ మలువు అట్లా కాదు, పై వరకు మిలికి వరకు మలువు మళ్ళీ కావాలని తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఇక్కడైతే గొర్రెపోతుది బ్లడ్తో ఏదో నైవేద్యం లాగా పెడతారండి. దాని తర్వాత అందరం కలిసి కొబ్బరికాయలు కొట్టేసి నైవేద్యం పెట్టేసి ఇంకా హారతులు ఆ ప్రాసెస్ అంతా ఉండిద్ది. ఇంకా ఆరుగురు మావాయిలు ఉన్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇలా కొబ్బరికాయలు కొట్టి అన్ని పూజ అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ పూజా కార్యక్రమాలు అన్నీ జరిగిన తర్వాత వాళ్ళ వంట వాళ్ళు చేసుకుంటారంటారండి. తర్వాత మా వంట మేము చేసుకుంటూ ఉంటాం. ఇంకా ఉప్పలమ్మ దగ్గర అండ్ ముత్యాలమ్మ దగ్గర కూడా ఇలా కొబ్బరికాయలు అవన్నీ కొట్టేసి హారతులు అవన్నీ కూడా చేస్తామండి. ఇక్కడతో సగం ఉప్పలమ్మ పండగ పూర్తయినట్టేనండి. మళ్ళీ వంట అయిన తర్వాత వంట కూడా సంపూర్ణ నైవేద్యం పెడతారు. ఇందాకైతే ఉప్మా రెడీ చేసుకున్నాం కదండి, అదంతా మగవాళ్ళకి పెట్టేసి తర్వాత మన లేడీస్ అందరం కూడా టిఫిన్ అయితే చేసేస్తున్నామండి. ఉప్మా అయితే చాలా బాగా కుదిరింది, అత్తయ్య వాళ్ళ స్టైల్లో చాలా సూపర్గా ఉంది. ఇంకా ఒకవైపు వెజిటేబుల్స్ అవన్నీ కటింగ్ చేసుకుంటూ ఒకవైపు అన్ని పండగ అవన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా అయితే అన్నీ జరుగుతూ ఉంటాయండి. ఇందాక చెప్పినట్టు ఇనుకుడు గుంట అని పెట్టాం కదండి, ఆ గుంటలోనే ప్రతి ఒక్క పదార్థం వేస్ట్దైనా ఏది మిగిలినా తిన్న కంచాలైనా అందులోనే వేయాలి, బయటికి కొంచెం కూడా పోకూడదు. అండ్ నెక్స్ట్ టిఫిన్ అయింది కదండి, ఇక్కడ వచ్చేసి మా సోమన్న స్టైల్లో మా మరిది గారి స్టైల్లో టీ అయితే రెడీ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఏంటి సోమన్న రెడీ అవుతుంది?
చాయ్
చాయ్
Strong tea.
Strong tea. మీ స్టైల్లో ఇప్పుడు స్ట్రాంగ్ టీ చేయబోతున్నారా?
పల్లెటూరులో వేప చెట్టు కింద పెద్ద పొయ్యి మీద
ఏ బ్రాండ్ పేరేమొద్దు, తగినంత టీ పొడి. స్ట్రాంగ్ కాబట్టి ఏమైనా ఎక్కువ వేయాలా?
ఉంది గార్డెన్ వేసుకోవాలి,
స్ట్రాంగ్గా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేయాలి.
ఓ మొత్తం పోసిండు అత్తయ్య.
అదే మరి మొత్తం
సరిపోదు అది, ఇంకా
సరే,
సరిపోయిందిగా.
దీనికి సరిపోనే సరిపోదు.
పాటలు పెడతాడు ఊకోడు ఆయన.
రెండు వేసినా ఇది మూడోది వేస్తాను.
పడుతుందిలే కానీ.
టేస్టీ టేస్టీ మా మరిది గారి స్టైల్లో స్ట్రాంగ్ టీ అయితే రెడీ అయిపోయింది. నిజంగానే సూపర్ టేస్టీగా అనిపించింది. అలా టీ టిఫిన్ అయిపోయిన తర్వాత మా చేనులోనే ఒక పక్కకి గోంగూర, పాలకూర, చుక్కకూర అవన్నీ వేస్తే కొంచెం అలా మందులేం లేకుండా ఆర్గానిక్గా ఉన్నాయి కాబట్టి కొంచెం కొంచెం తెంపుకొని అలా పొలాల గట్టులో ఆ ప్రకృతిని అంతా ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా గడిపాము. చిన్నప్పుడైతే ఇలా లేత వరికంకులు అయితే తినేవాళ్ళమండి. పాలు వస్తూ భలే తీయ తీయగా అనిపించాయి. ఆ వరివి లేత దాంట్లో పాలలాగా ఉంటాయి కదా, అవి టేస్ట్ చూసేది చాలా టేస్టీగా అనిపించేది. నిజంగా నా మధురమైన జ్ఞాపకాలు, ఈ పచ్చని ప్రకృతి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అలా కాసేపు అంతా గడిపిన తర్వాత అందరం లేడీస్ అందరం కలిసి ఇంకా వంట కూడా చేసామండి అమ్మవారికి మహా నైవేద్యంలాగా. ఇక్కడ ఉండే సౌకర్యాలను బట్టి ఓపెన్గా ఓపెన్ కిచెన్లో ఓపెన్ కుకింగ్ అయితే చేసాము. ఎంత టేస్టీగా వచ్చాయి, అన్ని పొయ్యి మీద చేయడం వల్ల ఇంకా టేస్టీగా వచ్చాయి. అండ్ వైట్ రైస్, మామిడికాయ పప్పు, ఆలుగడ్డ టమాటా కూర, పచ్చి పులుసు, ఉత్తపప్పు అండ్ ఇంకా మా హోమ్ ఫుడ్లో తయారు చేసిన లడ్డు కూడా తెచ్చానండి. అందరికీ అలా సర్వ్ చేశాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఇవన్నీ కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టాలండి. ఫస్ట్ మనం ఏమేం చేసామో అన్నీ కూడా పెట్టేసి పెరుగుతో సహా కూడా పెట్టేసి అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టాలి. ఇవైతే మేము చేసుకున్న వంటలండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏటని కూడా పెడతారు కదా, అదేమో వాళ్ళు కర్రీ చేసి అక్కడ పెట్టేశారు. ఆకులో కనిపించే అవే. ఇంకా ఇవన్నీ మిగతాయన్నీ కూడా మేము పెట్టిన కర్రీస్ అవన్నీ పెట్టేసి ఇంకా మామయ్య వాళ్ళు అందరూ కూడా ఇలా ఆరగింపు పెట్టేసి గుగ్గిలం వేస్తారండి. అమ్మవారికి గుగ్గిలమైన సాంబ్రానైనా చాలా ఇష్టం. అవన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసి ఇంకా ఆరగింపు చేసేసి ఈ గుగ్గిలం స్మెల్ అయితే అమ్మవారికి వేస్తారు పొగ వేసినట్టు. చాలా చాలా తృప్తిగా అన్నీ మంచిగా చేసేసుకున్నామండి. అందరం ఇలా చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నైవేద్యం ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ అమ్మవారికి ఆరగింపు చేసేసి అందరు కూడా దండం పెట్టేసుకుంటారు. అమ్మవారి చల్లని చూపు మా అందరిపై ఉండాలని, మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ దేవత అండి. పొలాలను, పిల్లల్ని అండ్ అందరినీ కూడా చల్లగా చూస్తుంది. ఇంకా ఇలా అమ్మవారిని దండం పెట్టేసుకుంటూ అందరి ఒక్కరొక్కల ఫ్యామిలీ అందరం కూడా ఫోటో ఫ్యామిలీ పిక్చర్స్ అయితే దిగుతున్నామండి. ఇలా చాలా సంతోషంగా అందరు ఫ్యామిలీ మెంబర్స్ తోటి మేమందరం చాలా సంతోషంగా ఉప్పలమ్మ తల్లి పండగ అయితే జరుగుతూ ఉందండి. చాలా తృప్తిగా అనిపించింది. ఇదంతా ప్రాసెస్ తర్వాత ఇంకా భోజనాలు చేయడం ఇవన్నీ ఉంటాయి. ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకరి తర్వాత ఒకళ్ళు మంచి ఫ్యామిలీ పిక్చర్స్ అయితే దిగుతూ ఉన్నారండి. ఇంక ఇందాక వరుసగా చెప్పాలంటే ఇంకా లాస్ట్లో చూపిస్తానండి. అందరం కలిసి ఇంకా ఫ్యామిలీ పిక్ కూడా దిగాము. చాలా హ్యాపీగా అనిపించింది అందరం కలిసి. ఇదంతా మా కొత్త వాళ్ళ ఫ్యామిలీ అండి. అందరం వరుసగా నిలబడ్డాము. చాలా హ్యాపీగా అనిపించింది ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి గ్యాదర్ అయ్యి అమ్మవారికి ఇలా పూజలు చేసుకోవడం. ఇలా ఒక సంవత్సరంలో ఒకసారైనా రెండు మూడు సంవత్సరాలకైనా అందరం కలిసి ఇలా సరదాగా గడపడం చాలా తృప్తిగా అనిపించింది. ఇదంతా మా కొత్త వారి ఫ్యామిలీ.
ఉప్పలమ్మ తల్లికి ఉప్పలమ్మ తల్లికి ఉప్పలమ్మ తల్లికి.
జై, జై, జై.
అట్నే వెళ్ళడం
ఇట్రండి.
వీళ్ళు
మీరు ఎప్పుడైనా ఇట్లా చూసుకోగలరా? ఎన్ని సంవత్సరాలు తీయాల్సిన ఉన్నాయా?
వస్తుంది.
దాంట్లో కూడా the bro.
Colour సరిపోతే గుంటని రౌండ్ అప్ చేసినా ఏం లేదు.
వచ్చిందా? అంతే చాలు ఇక, అది క్లోజ్ చేసి మనకు బరాబర్ సరిపోతుంది.
ఒకటే
ఈ ఎంటర్ అయిన వాళ్ళు అయిపోయినట్టు ఇక.
మంచి గో ఏం కోరికలు ఉన్నాయి అన్నీ కోరుకోండి.
ఇంకా అమ్మవారికి అందరం ఇలా కలిసి పూజ అంతా పూర్తయిన తర్వాత వండిన వంటలన్నీ నైవేద్యం పెట్టాం కదండి. ఆ నైవేద్యంగా పెట్టిన ప్రసాదాలనే మేము అందరం కూడా తింటామండి. ఇంకా మామిడికాయ పప్పు, ఆలుగడ్డ టమాటా కూర, వైట్ రైస్, ఉత్తపప్పు, పచ్చిపులుసు అండ్ పెరుగు ఇవన్నీ కలిపి అందరం మగవాళ్ళకి ఫస్ట్ వడ్డించి వాళ్ళందరూ తిన్న తర్వాత ఇంకా లేడీస్ తింటామండి. ఇలా అమ్మవారికి పూజలు అండ్ మా భోజనాలు అన్నీ అయిన తర్వాత ఊళ్ళో వాళ్ళందరికీ కూడా ఒక పది కేజీలు ఇరవై కేజీలు అన్నం వండి నాన్ వెజ్ కర్రీ తోటి అందరికీ భోజనాలు అయితే పెడతామండి. అప్పటి వరకు ఇక్కడే ఉండాలి. ఆ నూనె అనేది పోకుండా, దీపం అనేది కొండెక్కకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి ఈ రోజు మొత్తం. అండ్ నెక్స్ట్ రోజు వచ్చేసి మళ్ళీ మూడు రోజుల తర్వాత అండ్ శుక్రవారం పాలు పొంగించుకొని అమ్మవారిని నిలబెట్టుకుంటే మళ్ళీ ఆదివారం కానీ లేదంటే మరుసటి వారం మళ్ళీ సో శుక్రవారం కానీ మళ్ళీ అమ్మవారికి పాలు పొంగించుకుంటామండి. మళ్ళీ బయలుదేరాము, మూడు రోజుల తర్వాత మళ్ళీ వెళ్తున్నాము. అండ్ ఈరోజు అయితే సండే అండ్ అమ్మవారి దగ్గర పాలు పొంగించుకోవడానికి అయితే వెళ్తున్నామండి. ఇలా మారువారం అని చెప్పేసి మళ్ళా చేస్తారండి. అండ్ అప్పుడు మాత్రం పాలు పొంగిస్తారు. కొంతమంది అయితే కోడి కూడా వండుతారండి, కోడిని కూడా అక్కడ వండుతారు. బట్ మేమైతే ఓన్లీ పాలు పొంగించుకుంటాం. అండ్ ఇక్కడ వచ్చేసి మా మామయ్య వాళ్ళ నాన్న వాళ్ళ అక్క కూతురండి, వాళ్ళది మ్యారేజ్ డే, వాళ్ళందరికీ విషెస్ చెప్తున్నాము.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అత్తయ్య.
ఈ అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ కూడా మాతో చాలా బాగా ఉంటారండి. అండ్ సొంత అన్నదమ్ములు అలా ఉంటారు. అండ్ ఇక్కడైతే అమ్మవారికి పాలు పొంగిస్తున్నామండి.
చప్పట్లు
ఈ పాలు పొంగించడం కూడా అమ్మవారి కృప అనే ఫీల్ అవుతామండి.
చప్పట్లు కొట్టండి.
అమ్మవారి ఆజ్ఞ ఉంటేనే ఈ పాలైతే పొంగుతాయండి.
ఉప్పలమ్మ తల్లికి జై.
ఇలా సరదాగా అందరితో ఫ్యామిలీ మెంబర్తో ఉన్నాము. ఇలా పాలు పొంగించిన తర్వాత పరమన్నం తయారు చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి అందరం మళ్ళీ పూజ చేసుకుంటాం మారు వారం లాగా. ఇలా అంతా ధూప దీప నైవేద్యాలతోటి అమ్మవారికి చక్కగా పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి అండ్ పువ్వులు అవన్నీ చేసి ఎక్కువ సాంబ్రాణి గుగ్గిలం అంటే అమ్మవారికి ఇష్టం అండి.
ఏం కాదు అంటుకుంటుంది అనుకోండి.
పట్టు లేపుదాం పట్టు ఒకసారి. పెద్ద
చేతులు కాదు.
తల్లి
చిన్న చిన్న
మంచిగా పెద్ద పాట పాడండి గట్టిగా, అందరికి వచ్చింది పాడండి, దబ్బున కానివ్వండి.
అలా సెడి చేద్దులే నువ్వు కానీ
శుక్రవారం నాడు పోసక్క పొద్దు రమణికి పొద్దుబాయలేటి గౌరమ్మ స్నానంబు చేసి మైనాకు పడినారు వరమల్లారటి బారబొమ్మ నడమ వాసమ్మ బట్టు కురసబొమ్మ నడమ కుంకుమ బట్టు ఎప్పటికి మా ఇంట ప్రబలించబొమ్మ దారస పలవల దాగుండబొమ్మ నీరాడు దర్శన నిలబడి ఎండు కోరాడు దర్శన కూర్చున్న ఎండు గౌరదేమ్మ నీకు నమస్కారం.
నీళ్ళు గిలాసులు ఉన్నాయి నీళ్ళు.
తృప్తి అయిందా?
నా తృప్తి ఉంది, నా తృప్తి అంటే నేను ఉన్న చెప్పిన ఆడ ప్లేట్ లేకుండా నేను దీని మీద అని చెప్పిన. చిన్నది చిన్న ఏమో
ఏర్పాటు చేయించిండు. అది
నువ్వు చెప్పినావు.
ఒకటి వాడిపోరిగా అగ్గిపెట్ట పట్టుకొని పోని.
అక్కడికి మా మలై మామయ్య అది మన దాన్ని ఏమంటారు?
ఇగో మా మల్లయ్య మామయ్య ఇచ్చిండు సలహా. ఇగో ఈయనే మల్లయ్య మామయ్య అంటే. హాయ్ చెప్పండి మల్లయ్య మామయ్య గారు.
వీడియో కూడా నిన్నే.
హాయ్. హాయ్.
ఇలా అయితే అమ్మవారికి నైవేద్యం గిట్ల పెట్టి మారువారం కూడా ఇలా చేసుకుంటారండి. అండ్ ఒక్క విషయం చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఈ పరమాన్నం అయితే వడిబాల బియ్యం అని ముందు రోజు చీర పెట్టుకున్నప్పుడే ఆ చీర మీదనే వడిబాల బియ్యం పెడతారండి. కుడకతోటి మూడు సార్లు కొలిసి పెడతారు, అవి కొంచెం పెరుగుతాయి. అదే అమ్మవారి ఆజ్ఞ అంతే. ఆ పాలతో ఆ బియ్యంతో పాలు పొంగిచ్చి అమ్మవారికి నైవేద్యం పెడతారు. ఆ ప్రసాదాన్ని అందరం స్వీకరించి అమ్మవారికి అలా మరుసటి వారం అలా చేసుకుంటామండి పూజ. ఈ విధంగా అయితే మా పల్లెటూరులో ఆరుగురు అన్నదమ్ములు కలిసి అంగరంగ వైభవంగా ఉప్పలమ్మ తల్లి పండగ అయితే చేసుకున్నామండి. ఈ విధంగా చేసుకుంటాము. ఇంకా ఉప్పలమ్మ తల్లి ఎలా ఉంటుంది, అసలు ఎలా వెలుస్తుంది, ఉప్పలమ్మ తల్లి పూజ విధానం అవన్నీ కూడా ఒక వీడియో చేస్తున్నానండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే ఆ వీడియో చూడండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంకా ఈ ఉప్పలమ్మ తల్లి గురించి చాలా కథలు అయితే ఉన్నాయండి. మనకు తెలిసినవి కొన్ని, అందులో ఏది కరెక్టో ఏది తెలియదు. కానీ మన పాతకాలం నుంచి మన పెద్దవాళ్ళు ఏది ఫాలో అవుతున్నారో అది ఆ విధంగా ఫాలో అవుతే సరిపోతుంది. ఇందులో కొన్ని పొరపాట్లు ఉండొచ్చు, కొన్ని తెలియ చేసి ఉండొచ్చు, అన్నీ అమ్మవారు చూసుకుంటారు. ఈ విధంగా అయితే మా కొత్త వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి ఉప్పలమ్మ తల్లి వేడుకలు అయితే చేసుకున్నామండి. మీ అందరికీ నచ్చే ఉంటుంది. అందరిపై ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉప్పలమ్మ తల్లికి జై.